బాస్టర్ మైకెల్ ఆ రోజే అనుకోకుండా వేరొక ప్రాంతంలో సువాతు సభల నిమిత్తం తన బైక్ పై ఒక్కరే ఒంతరిగా ప్రయాణమయ్యారు అప్పుడు సమయం రాత్రి పదకొండు అవుతుంది అది హైవే వాహనాలతో రద్దీగా ఉంటుంది దూరం వెళ్ళాక సడన్ గా ఏమైందో తెలియదు కానీ వెనుక నుండి వేగంగా ఒక కారు వచ్చింది వెంటనే తలకు గాయమవుతాయి ఆ సమయంలో ఎవరు కూడా అతన్ని చూడరు తనకు గట్టికి తగలడం వల్ల అతను చనిపోతాడు మర్నాడు ఉదయం అక్కడికి ఒక వ్యక్తి వచ్చి చూసి వెంటనే పోలీసు వారికి సమాచారం అందిస్తాడు వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుంటారు అతను ఎవరు అని అతని వివరాలు సేకరించి మీడియాకు సమాచారం అందిస్తాడు తర్వాత న్యూస్ లో బైక్ యాక్సిడెంట్ లో పాస్టర్ మైకేల్ అనే వ్యక్తి చనిపోయాడు అని ప్రచారం చేస్తారు వెంటనే ఆ విషయం తెలుసుకున్న ప్రజలు క్రైస్తవులు వందల మంది అక్కడికి చేరుకుని నినాదాలు చేస్తారు కానీ అక్కడ పరిస్థితి గమనించిన ప్రజలు అది యాక్సిడెంట్ కాదు ఎవరూ కావాలనే ను చంపి ఇక్కడ పడేశారు అని వారు అనుమానం వ్యక్తం చేస్తారు వారి అనుమానం ప్రకారం సీన్ ఒకసారి వెనుకకు వెళ్తే మైకేల్ తన బైక్ పై ఒక్కడే ఒంటరిగా ప్రయాణమయ్యాడు అప్పుడు సమయం రాత్రి పదకొండు గంటలవుతుంది కొంత దూరం వెళ్ళాక అతనిని గుర్తు తెలియని వ్యక్తులు కార్ లో వెంబడిస్తారు తర్వాత అతని బైక్ ని క్రాస్ చేసి వాళ్ళ దగ్గరన్న కళ్ళలు రాడ్లతో మైకేల్ నుండి తప్పించుకుని వెళ్తాడు మళ్ళీ వాళ్ళు కార్లో అతన్ని రమ్మడించి వెనుక నుండి వేగంగా వచ్చి బైక్ ని గుద్దీ అప్పుడు మైకేల్ రోడ్ పక్కన పడిపోయి ఉంటాడు ఇదంతా ప్రజలు ఊహించిన ఊహాగానలు మాత్రమే ఏదేమైనా మనమంతా అతని ఆత్మకు శాంతి చేకూరాలని ఆ ప్రభువును ప్రార్థిద్దాం